హలో అండి, ఇవాళ నేను tomato pachadi ఎలా పెట్టుకోవాలో పెట్టి చూపిస్తున్నా మీకు. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నా మీకు. నేను ఒక కేజీన్నర టమాటోస్ తీసుకున్నా. ఇవి కడిగి తుడిచిపెట్టుకున్నా. తర్వాత వీటికి కావాల్సింది దాంట్లో చింతపండు వేయాలి. కొంచెం చింతపండు తీసుకున్నా, కారం, ఉప్పు, వెల్లిపాయలు, జీలకర్ర మెంతుల పొడి, పసుపు, ఆవాలు, పోపులోకి కొంచెం మెంతులు అండ్ శనగపప్పు అండి. తర్వాత కోల్డ్ ప్రెస్ పీనట్ ఆయిల్ తీసుకుంటా. ఇంతే అండి, ఇంకా దీనికి వేరే ఇంకేది అవసరం లేదు. ఫస్ట్ వీటన్నిటిని కట్ చేసుకొని నేను ఉడకబెట్టుకోవాలి. దీంట్లో వేసి ఉడకబెట్టుకోవాలండి టమాటోస్. అలాగే అన్ని టమాటోస్ కట్ చేసుకుంటూ ఇందులో వేసుకోవాలండి. టమాటోస్ చాలా మంచిగా గట్టిగా ఉన్నాయి, కొంచెం గట్టిగా ఉన్నాయి తీసి చూసి తెచ్చుకోవాలి. లాస్ట్ టైం నేను మామిడికాయ పచ్చడి పెట్టి చూపించిన కదా మీకు, అందరూ అది చాలా ఈజీగా ఉన్నది, చాలా ఈజీ ప్రాసెస్ అని అన్నారు. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను అన్ని ఈజీ ప్రాసెస్లోనే చేసి చూపిస్తాను. ఎందుకంటే స్టూడెంట్స్ ఇక్కడ అమెరికాలో అందరు స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళ ఇండియా నుంచి లేకపోయినా ఇక్కడికి ఇక్కడ పెట్టుకోవటం కోసం వాళ్ళకి ఈజీ ప్రాసెస్లోనే చెప్తుంటాను నేను. ఒక కూర వండుకున్నట్టే వండుకోవచ్చండి ఇది. టమాటో కూర వండుకున్నంతసేపు అట్లనే ఉంటుందండి. కూర వండుకుంటే ఒకరోజే తింటాం కదా, పచ్చడి అయితే ఎప్పటికీ ఉంటుంది. అట్లా ఒక వెరైటీ లాగా బాగుంటుందండి ఇట్లా ఇన్స్టెంట్గా పెట్టుకుంటే. లాస్ట్ టైం నేను మామిడికాయ పచ్చడి పెట్టినా కదండి, మీకు వీడియోలో పెట్టినా కదా, అదొక 10 డేస్లోనే అయిపోయిందండి. పిల్లలు ఇంకా ఇన్స్టెంట్గా పెడితే అంతే, 10 డేస్ 15 డేస్ తింటారు, అయిపోతుంది. కొంచెమే పెట్టుకుంటాం కదా. ఇంక ఈసారి మళ్ళీ పచ్చడి అంటుంటే టమాటో పెడదాం ఈసారి, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి టమాటో పెడుతున్నా. ఇండియాలో అయితే మంచిగా ఎండబెట్టుకొని చాలా ఆ ప్రాసెస్ కూడా నాకు చాలా తెలుసు. కాకపోతే ఇక్కడ ఎండ రాక నేను ఇది పెడతలేను, ఎండబెట్టి పెడతలేను, ఉడకబెట్టి పెడుతున్నా టమాటోస్ని. ఇక్కడ ఈ ఉడకబెట్టి పెట్టుకుంటే చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్ ఇది. ఎండబెట్టడం అంటే కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఎండబెట్టి దాన్ని మళ్ళీ పొడి చేసి ఆ సూప్ అంతా మసలు పెట్టేసి అవన్నీ, అది వేరే ప్రాసెస్ ఉంటుంది. అది ఎప్పుడన్నా సమ్మర్లో చేసినప్పుడు చూపిస్తాను నేను మీకు. నేను మ్యాక్సిమం పచ్చళ్ళన్నీ ఇక్కడనే పెట్టుకుంటా. అది కూడా మళ్ళీ ఎక్కువ పెట్టుకోనండి, కొంచెం కొంచెమే పెట్టుకుంటా. ఒక 1 మంత్ వరకు. ఈ టమాటో పచ్చడి అయితే 1 మంత్ వస్తుంది కావచ్చు అంతే. టమాటోస్ అన్నీ కట్ చేసినండి. ఇప్పుడు దీంట్లో ఉడకబెట్టే ముందు ఏం చేయాలంటే కొంచెం పసుపు, చింతపండు వేసి దీన్ని చింతపండు తర్వాత దీంట్లో ఒక స్పూన్ పసుపు వేయాలండి. ఏ పచ్చళ్ళలోనైనా పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి. అంతే అండి. ఇంకా నేను స్టవ్ మీద పెట్టేస్తాను దీన్ని. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంతే అండి. టమాటోసు, చింతపండు, పసుపు అది బాగా దగ్గరికి ఉడకబెట్టాలండి. వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు ఉడకబెట్టాలి. అలాగే ఉడకనియండి. ఇంకా ఇది ఒకసారి మధ్యలో కలుపుకుందామండి, మిక్స్ చేసుకుందాం. చింతపండు, పసుపు, టమాటోస్ అన్నీ మిక్స్ చేసుకుందాం ఇట్లా. ఇప్పుడు ఉడికింది. దీన్ని ఆపేసి చల్లారిన తర్వాత ఒక్కసారి మిక్సీలో వేసేసి ఒక్కటే సారి తిప్పాలి. ఎల్లిపాయ ముద్ద చేసుకున్నానండి కొంచెం పోపు కోసం. అయిపోయిందండి. దీన్ని ఒక్కసారి కొంచెం మిక్సీలో వేసుకొని ఒక్కటేసారి తిప్పాలండి, ఎక్కువ వద్దు, తిప్పొద్దు. దీన్ని తీసుకెళ్ళి ఆ మిక్సీలో వేసుకొని ఒక్కటే ఒకసారి తిప్పాలి, లేదంటే మళ్ళీ బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఒకసారి వేసుకుంటే సరిపోతుంది, అంతే. అయిపోయిందండి. దీంట్లో ఒక 1.5 స్పూను మెంతి పొడి వేసుకుందామండి. మెంతులు జీలకర్ర వేయించి చేసుకున్న పొడి ఇది. ఇంకా పోపు పెట్టుకుందాము. ఇది కోల్డ్ ప్రెస్డ్ పీనట్ ఆయిల్ అండి.
ఒక పావు కేజీ వేస్తున్నా అండి, ఎందుకంటే అది ఒక కేజీ 1.5 కేజీ ఉంది కదా టమాటోస్, ఇది ఒక పావు కేజీ అవుతుందండి. కాగిందండి. దీంట్లో ఒక 2 స్పూన్లు ఆవాలు, 2-3 స్పూన్లు వేసుకుందాము. కొన్ని మెంతులు వేస్తా అండి. కొంచెం పప్పు పోపుకి, ఇప్పుడు అవి ఆపేసుకొని ఈ ఎల్లిపాయలు వేసుకుంటా అండి. అది ఆ వేడికే అయిపోవాలి ఇది. ఇది కొంచెం ఇట్లా ఫ్రై కావాలి, లేదంటే పచ్చి వేస్తే ఏమవుతుందంటే ఆ పచ్చడిలోనే కొంచెం అంత బూజు వచ్చినట్టు అట్లా అనిపిస్తుంటుంది. దాని తర్వాత కొంచెం ఎల్లిపాయ ముద్ద కూడా చేసి వేస్తున్నా అండి. ఇంకా అది ఇది అంతా ఫ్రై అయిపోయినాక చల్లారిపోయి ఇంకా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఇది కొంచెం చల్లగా అయిపోయిందండి. చల్లగా అయిపోయినాకనే ఉప్పు కారం ఇందులో కలుపుతాను నేను ఆయిల్లో. చూడండి 3/4 కంటే కొంచెం తక్కువ ఉందండి సాల్ట్. ఒకవేళ తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైపోతే తీసేయలేము కదా, అందుకని దీన్ని 3/4 బౌల్ వేస్తున్నా అండి. 3/4 బౌల్ కాదు, కొంచెం తక్కువ వేస్తున్నా. ఒక బౌల్ కారం వేసుకోవాలండి, ఎందుకంటే ఇది నాది మా కారం అంత బాగా ఎక్కువ కారం ఏమి ఉండదు, అందుకని ఒక బౌల్ ఫుల్గా వేస్తాను నేను. 1.5 కేజీకి ఒక బౌల్ వేసినండి. ఇట్లుంటుంది. ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. దాన్ని ఉప్పు కారం అన్నీ కలిసేటట్టుగా కలుపుకొని, ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో, దాంట్లో కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా ఇది ఇన్స్టంట్ పచ్చడే కాబట్టి కలిపేసుకున్న తర్వాత తినేయచ్చు. దాంట్లో ఏమి ఊరటాలు అవి ఇవి అనేటివి ఏమి ఉండవు, అయిపోతుంది. కలిపేసుకుంటున్నా అండి. ఇంకంతే అండి, ఇంతే సింపుల్, చాలా సింపుల్ అండి పచ్చడి పెట్టుకోవటం అంటే, కూర వండుకున్నట్టే ఉంటుంది. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.